హరి ఓం. రామయ్య లేనిదే సీతమ్మ లేదు, సీతమ్మ లేనిదే రామయ్య లేరు. వారి శరీరాలు వేరైనా మనస్సు ఒక్కటే. రాముడితో పాటు అరణ్యాలకు సీతాదేవి కూడా వస్తానని తన నిర్ణయాన్ని చెప్పినా రామయ్య అంగీకరించకపోవటంతో సీతమ్మ మరింత దుఃఖానికి గురవుతారు. స్వామి రామచంద్ర, మీ సహవాసమే నాకు స్వర్గం. అది అయోధ్యలోనైనా అరణ్యంలోనైనా ఒక్కటే. మీరు తోడుగా లేకుంటే నాకు స్వర్గమైన నరకమే అని సీతమ్మ రామయ్యను పట్టుకొని బాధపడతారు. సీతాదేవి దృఢభక్తికి శ్రీరాముడి హృదయం కదిలిపోతుంది. సీతమ్మను దగ్గరకు తీసుకొని ఓదార్చి తనతో పాటు అరణ్యాలకు రావటానికి రామయ్య ఒప్పుకుంటారు. లక్ష్మణస్వామి లక్ష్మీ సంపన్నుడు. తన అన్న సేవలతోనే ఆనందం వెతుక్కుంటారు. రాముడితో పాటు సీతమ్మ భవనానికి చేరుకొని భవనం బయటే ఉండి సీతారాముల సంభాషణ అంతా విని ఇదే తనకు సరైన సమయమని భావించి నా అన్న మా వదినమ్మను తనతో పాటు అరణ్యాలకు రావటానికి సమ్మతించారు కదా, నీడలాగా అన్ని వేళలా తోడుగా ఉన్న నన్ను రానివ్వరా? నేను ఒంటరిగా అడిగితే మా అన్న రావద్దంటారు. మా అన్న సీతమ్మ సన్నిధిలో ఉన్నప్పుడే శరణు వేడటం మంచిదనుకొని లక్ష్మణుడు శ్రీరాముణ్ణి ఆశ్రయించారు. ఆశ్రయించడం అంటే మామూలుగా కాదు, గాఢంగా ఆశ్రయించారు. ఆశ్రిత రక్షాదీక్షుడైన రామయ్యను శరణు వేడారు. అన్నా, మీరు నన్ను మీతో మీ వెంట తీసుకువెళ్తే నేను కృతజ్ఞుడవుతాను. మీ ప్రయోజనం కూడా నెరవేరుతుంది. మీరు మా అమ్మ సీతమ్మతో కలిసి ఆనందంగా విహరించే సమయంలోనూ, మీరు విశ్రాంతి తీసుకున్న సమయంలోనూ నేను తెలివిగా ఉండి జాగ్రత్తగా మిమ్మల్ని చూసుకుంటాను. మీకు అయోధ్యలో లభించే సేవలన్నీ నేను అడవిలో చేస్తాను అని లక్ష్మణుడు తన అన్న పాదాలు పట్టుకొని ప్రార్థిస్తాడు. కానీ రామయ్య లక్ష్మణుణ్ణి అయోధ్యలోనే ఉండి తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోమని ఆదేశిస్తారు. కానీ లక్ష్మణస్వామి రామయ్య పాదాలు పట్టుకొని ప్రాధేయపడగా రామయ్య లక్ష్మణుణ్ణి కూడా తమ వెంట రావటానికి అనుమతిస్తారు. లక్ష్మణస్వామి కైంకర్య లక్ష్మీ సంపన్నుడు.
తన అన్నకు ఎన్ని సేవలు చేసినా తృప్తి పొందేవారు కాదు. లక్ష్మణుడు ఆదిశేషుడు శ్రీమన్నారాయణునికి సకల విధ సేవలను చేసేవారు. ఉండటానికి ఇల్లుగా, పడుకోవటానికి పడకగా, కూర్చోటానికి ఆసనంగా, నడిచేటప్పుడు పాదుకలుగా, ధరించడానికి కండువగా, దిండుగా, వర్ష తపాలాల నుండి కాపాడే గొడుగుగా తన శరీరాన్ని మలచి పరమాత్మకు సకల విధ సేవలను చేసేవారు. మనమందరము కూడా అన్ని వేళలో, అన్ని సమయాలలో, అన్ని విధాలుగా ఆ పరమాత్మకు సేవ చేయాల్సిన వాళ్ళమే. జై శ్రీరామ్.